రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము
ఇరవై తొమ్మిదవ వచనం నుండి
ఇరవై తొమ్మిదవ వచనం
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము రెండవ వచనం వరకు.
రెండవ వచనం వరకు. దేవుడు తన కృపావరముల విషయంలోను
దేవుడు తన కృపావరముల విషయంలోను తీర్పు విషయంలోను
పిలుపు విషయంలోను పశ్చాత్తాపపడడు.
పశ్చాత్తాపపడడు.
మీరు గతకాలమందు
మీరు గతకాలమందు
దేవునికి అవిధేయులై ఉండి
దేవునికి
ఇప్పుడు వారి అవిధేయతను బట్టి
ఇప్పుడు వారి అవిధేయతను బట్టి
కరుణింపబడితిరి.
కరుణింపబడితిరి.
అటువలనే
అటువలనే
మీ ఎడల చూపబడిన కరుణను బట్టి
మీ వలన చూపబడిన కరుణను బట్టి
వారును ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము
వారు ఇప్పుడు కరుణ పొందు నిమిత్తము
ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు.
ఇప్పుడు వారు అవిధేయులై ఉన్నారు.
అందరి ఎడల
అందరి ఎదుట
కరుణ చూపవలెనని
కరుణ చూపవలెనని
దేవుడు అందరినీ
దేవుడు అందరినీ
అవిధేయత స్థితిలో
అవిధేయత స్థితిలో
మూసివేసి బంధించి ఉన్నాడు.
మూసివేసి బంధించి ఉన్నాడు.
ఆహా,
ఆహా,
దేవుని బుద్ధి జ్ఞానముల
దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము
బాహుళ్యము ఎంతో గంభీరము.
ఎంతో గంభీరము.
ఆయన తీర్పులు
ఆయన తీర్పులు
శోధింపనెంతో అశక్యములు.
శోధింపనెంతో అశక్యములు.
ఆయన మార్గములెంతో అగమ్యములు.
ఆయన మార్గములెంతో అగమ్యములు.
ప్రభువు మనసును ఎరిగిన వాడెవడు?
ప్రభు మనసును ఎరిగిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ముందుగా ఆయనకిచ్చి
ముందుగా ఆయనకిచ్చి
ప్రతిఫలము పొందగలవాడెవడు?
ప్రతిఫలము పొందగలవాడెవడు?
ఆయన మూలమునను
ఆయన మూలమునను
ఆయన ద్వారాను
ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును
ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి.
సమస్తము కలిగి యుగముల వరకు
యుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక.
ఆయనకు మహిమ కలుగును గాక.
ఆమెన్.
ఆమేన్.
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము.
పన్నెండవ అధ్యాయము. కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
దేవునికి అనుకూలమునైన
సజీవ యాగముగా
సజీవ యాగముగా
మీ శరీరములను
మీ శరీరములను
ఆయనకు సమర్పించుకొనుడని
ఆయనకు సమర్పించుకొనుడని
దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని వాత్సల్యమును బట్టి
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న
సంపూర్ణమునై ఉన్న
దేవుని చిత్తమేదో
దేవుని చిత్తమేదో
పరీక్షించి తెలుసుకున్నట్లు
పరీక్షించి తెలుసుకున్నట్లు
మీ మనసు మారి
మీ మనసు మారి
నూతన మగుట వలన
నూతన మనము అగుట వలన
రూపాంతరము పొందుడి.
రూపాంతరము పొందుడి.